హాయ్ అండి, ఈ వీడియోలో అరటి పువ్వు కూర ఎలా చేసుకోవాలి, దాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలి, దేని కూరగా ఉపయోగించాలి, ఇవన్నీ చెప్పబోతున్నాను. దీన్ని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా మీ దగ్గరలో ఉంటే ట్రై చేయండి. మీకు దగ్గరలో లేకపోతే పెద్ద పెద్ద స్టోర్స్లో కూడా ఉంటాయండి, ఒకసారి ప్రయత్నించండి. ఇవి తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని ఒలుచుకోవడానికి ముందుగా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పైన కనిపిస్తున్నాయి కదా రేకులు, అవి తీసేసి లోపల పువ్వుల్ని సపరేట్ చేసుకోండి. వాటితో మనం కూర చేసుకుంటాము. ఇలా చివరి దాకా ఒలిచేసుకోండి. ఇప్పుడు అందులో ఒక పువ్వుని తీసుకొని అందులో కనిపిస్తుంది కదా బొడ్డులాగా, దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అది కూరలోకి పనికిరాదు, వాడరనమాట. అది తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఆ మిగతా కింద చిన్న రెక్కలా కనిపిస్తుంది కదా, దాన్ని కూడా మనం కూరలోకి యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ పెద్ద పువ్వుని కూడా కూరకు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఆ చిన్న రేకుని పెద్ద పువ్వుని మనం సపరేట్గా కూర చేసుకోవచ్చు. సో రెండు ఉంచుకోండి పడేయకుండా. మనకి అవసరం లేనిది కేవలం ఆ బొట్టు కనిపిస్తుంది కదా, దాన్ని మాత్రమే తీసేయండి. మిగతా రెండు ఉంచుకోండి. ఇలాగే మొత్తం అన్నీ ఒలిచి పెట్టుకోండి, సపరేట్ చేసుకోండి. ఇందులో ఫైబర్ కంటెంట్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయండి. హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఏవి రావు అండ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉంచుకున్నాం కదా, ఇప్పుడు వీటిని అందులో కనిపిస్తున్న చిన్న రేకుల్ని ఫస్ట్ మనం ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు దాన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసి అందులోని ఈ చిన్న రేకులు మొత్తం వేసేయండి. ఇవి చాలా క్రిస్పీగా అవుతాయండి ఈ చిన్న రేకులు. కర్రీ చాలా బాగుంటుంది, అన్నంలోకి కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. అండ్ నంచుకొని కూడా తినొచ్చు. ఇలాగా ఉప్పు, కారం, పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా అయ్యాయి. అంతే అండి, ఈ చిన్న రేకుల కూర కంప్లీట్ అయిపోయినట్టే. చాలా ఈజీ. చూసారు కదా, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ఈ పెద్ద రేకుల్ని దీంతోనేనండి శ్రమంతన దీన్ని బాగా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇలాగా ముందు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లైన్గా పెట్టుకొని కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి పల్చటి మజ్జిగ తీసుకోండి. అందులోని కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని అందులోని ఈ పువ్వుల్ని ముక్కల్ని వేసేసి నీట్గా ఒక 3 టైమ్స్ అలా శుభ్రం చేసుకోండి. బాగా కలుపుతూ శుభ్రం చేసుకోండి. ఇలాగే ఒక 3 టైమ్స్ చేసిన తర్వాత మంచినీళ్ళతో కూడా ఒక 3 టైమ్స్ శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఈ పువ్వుల ముక్కలన్నీ వేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా ఉడికించుకొని ఇలా వడకట్టేసుకోండి. ఇప్పుడు ఆ పువ్వులు మొత్తం నీరు పోయేంత వరకు ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులోని ఆయిల్ వేసి పులిహోర పోపుకి వేసుకుంటాం కదండి, పలుకులు, పోపులు అవన్నీ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, చింతపండు గుజ్జు ఇవన్నీ మొత్తం వేసేసుకోండి.
అవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేయండి. కొబ్బరి పొడి పచ్చిదైనా పర్లేదు, ఎండుదైనా పర్వాలేదు. అది వేయడం వల్ల కూర ఇంకా బాగుంటుందన్నమాట. అది బాగా వేగిన తర్వాత ఈ పువ్వులు ముక్కలు వేసేయండి. అరటి పువ్వు అది వేసి బాగా కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.